అబద్ధాలతో ప్రజలను మోసం చేయకండి, నిజాలు చెప్పండి అంటూ మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ టీడీపీ నేతలకు సవాల్ విసిరారు. చీపురుపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన టీడీపీ వైఖరిని ఎండగట్టారు. జగన్మోహన్ రెడ్డి అన్ని అనుమతులు తెచ్చి జీఎంఆర్ సంస్థ ఒప్పందం కుదుర్చుకుని పనులు మొదలుపెట్టించారని, ఇప్పుడు టీడీపీ ఆ క్రెడిట్ కొట్టేయాలని చూడడం క్రెడిట్ చోర్ పద్ధతి అని విమర్శించారు. బొత్స సత్యనారాయణ తాను కృషి చేసి 70% పనులు పూర్తి చేశామని, ఇందులో కళా వెంకట్రావు పాత్ర ఏముందని ప్రశ్నించారు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కూడా రెడ్ బుక్ పోలీసుల రాజ్యాంగం నడుస్తోందని, పోలీసుల పనితీరు 36వ స్థానానికి దిగజారిందని మండిపడ్డారు. పేదలకు సంక్రాంతి ముందు ఉపాధి హామీ బిల్లులు రాకపోవడం వల్ల కూలీలు ఇబ్బందులు పడుతున్నారని, దీనిపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న
ఏమో దాని మీద స్టార్ట్ అయ్యింది. ఏమో మరి నాకు తెలియదు అయితే.
మన చీపురుపల్లి నియోజకవర్గంలో మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కృషితోటి, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు పట్టుదలతోటి, అలాగే గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారి సహాయ సహకారాలతో ఈ పెద్దలందరూ సహకారం ఢిల్లీ లెవెల్లో మరి ఫుట్ ఓవర్ మాకు బ్రిడ్జి కావాలి, అలాగే రైల్వే స్టేషన్ కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా కావాలి అని ఉంటే ఆ రోజు 12 కోట్ల 96 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మా ఎంపీ గారు శాంక్షన్ చేసి తీసుకొచ్చి ఆ రోజు పనులు కూడా ప్రారంభించడం కూడా జరిగింది.
కారు లేదేటి? ఓకే ఓకే. బోకర్గడలో ఉన్నామంటారు. సరే ఓకే. నాకేం అన్నయ్య నమస్కారం. నా కోసం ఏం చేయను, నా కోసం ఏం చేయను, తింటేస్తుందే.
దీంతోపాటు మా రైల్వే స్టేషన్ కూడా, చీపురుపల్లి రైల్వే స్టేషన్ కూడా సుమారు కోటి రూపాయలతో అదో ఫుట్ ఓవర్ బ్రిడ్జి కానీ స్టేషన్ డెవలప్మెంట్ హాస్పిటల్లో కానీ ఆ రోజు శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. మా టైంలోనే శాంక్షన్ చేయడం, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయిపోవడం, ఓపెనింగ్ అయిపోవడం అన్నీ జరిగాయి. అలాగే బ్రిడ్జి వర్క్లు కూడా 70% అయిపోతే ఈరోజు మంత్రివర్యులు మన విజయనగరం జిల్లా మంత్రివర్యులు కానీ, టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ, ఈరోజు లోకల్ ఎమ్మెల్యేలు కానీ మేమే తెచ్చాం మేమే చేసాం అనుకుని ఎంత విడ్డూరంగా ప్రజలు మాత్రం ఆశ్చర్యకరంగా చూస్తున్నారు.
KVS news Jyotiraj ఏంటో.
వాళ్ళు ఇంక తెలుసుకోవాలి ఇది ఏ ఫండ్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది ఎమ్మెల్యే గారికి కానీ ఎమ్మెల్యే కొడుకు కానీ తెలుసా? తెలియకుండా మేమే తెచ్చాం మేమే ఇచ్చేస్తాం మా వల్ల అయిపోయిందంటే ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, 18 మాసాలు అయింది పార్లమెంట్ సభ్యులు వచ్చి ఇక మా సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ వచ్చింది, ఎంతవరకు వర్క్ అయింది, ఎంతవరకు వర్క్ చూస్తున్నాం అని ఎప్పుడైనా వెరిఫికేషన్ ఉందా? చూశాడు ఎంపీ అయ్యి, ఎంపీ ఎక్కడున్నారో అది జనాలకే తెలియదు. మరి ఎవరు తెచ్చారు ఏంటని చేశారు? ఈరోజు మన జనసేన కానీ కూటమి వాళ్ళందరూ కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి వచ్చాట, చేసి వచ్చాట. అదే కానీ వైఎస్ఆర్ పార్టీ మేము తెచ్చి మేము 70% వర్కౌట్ చేసి ఈరోజు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చేస్తే తప్పట, దానికంటే కేసులాట. ఇది ప్రక్షాళన అనేది రాయలసీమ టైపు ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. ఇది ఎప్పుడు లేదు ఇంత మాకు 1990 నుంచి ఈరోజు రాజకీయం చేసుకుని ఎంతవరకు కేసులు పెట్టడం కానీ ఇచ్చేయడం కానీ ఏ నాయకులు లేదా. అందరూ తెలుగుదేశం ఎమ్మెల్యేలు వచ్చారు, తెలుగుదేశం ఎంపీలు వచ్చారు, మినిస్టర్లు వచ్చారు. ఆ రోజు మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు, మినిస్టర్లు వచ్చారు. ఇంతవరకు ఎప్పుడూ లేదు ఈ సిస్టమ్, ఎప్పుడూ లేదు. సిస్టానికి నాంది అనేది పలకడం జరిగింది.
ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ప్రజల్లో భయాందోళన కలిగించడం రీతిలో ఈరోజు టీడీపీ ప్రభుత్వాన్ని పోలీసుల ద్వారా చేయడం జరుగుతుంది. దయించి ఇదే కాకుండా ఈరోజు కళా వెంకటరావు గారు ఎంత పెద్దవారు, తండ్రి సమానులు మా అందరికీ. ఈరోజు రాజకీయంలో అందరికీ గురువు. అంత పెద్దవాళ్ళ కోసం మేము మాట్లాడకూడదు. కానీ మన ఆయన ఇటుకర్ల పిల్లలు మాట్లాడింది కానీ ఇక్కడ మాట్లాడింది కానీ ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆయన విద్యుత్గా విడిచిపెట్టడం జరుగుతుంది. ఈరోజు మేమైతే ప్రెస్ మీట్లు ఇచ్చాం, శంకుస్థాపన చేయడం కానీ ఓపెనింగ్లు కానీ కాదు. మనం ఏదైనా చేస్తామంటే ప్రెస్ మీట్ మేము తెచ్చామని మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గంలో
చీపురుపల్లి ఆర్ఓబి బ్రిడ్జ్ కోసం మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరం కూడా మరి ప్రెస్ మీట్ పెట్టి మరి ఎప్పుడు అది శాంక్షన్ అయింది, ఎంత డబ్బులు మా టైంలో శాంక్షన్ అయ్యాయి, ఎంతవరకు పనులు జరిగాయని మా నాయకులందరం కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని మీద మరి నాగార్జున గారు కానీ అలాగే కళా వెంకటరావు గారు కానీ వీళ్ళు మాట్లాడుతూ మరి సాంప్రదాయాలను తుంగలో తొక్కి మేమేదో బ్రిడ్జి ప్రారంభించామని చెప్పి మరి మాట్లాడుతున్నారు. నిజంగా అక్కడ జరిగిన సంఘటనలు వాళ్ళకి తెలియదు. నాగార్జున గారు అయితే ఏకో రిబ్బన్ కట్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అక్కడ జరిగింది మేమైతే 2 రోజుల ముందు తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్ పెట్టి, జనసేన నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఈ బ్రిడ్జికి సంబంధించి బ్రిడ్జి అంతా కూడా కళా వెంకటరావు గారు వాళ్ళ కొడుకు కృషితోనే జరిగింది. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈ బ్రిడ్జిని నిర్లక్ష్యం చేశారని చెప్తే దానికి కౌంటర్గా మా ప్రభుత్వంలో, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో, గవర్నమెంట్లో మేము నిధులు శాంక్షన్ చేశాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కృషి ఏముంది ఈ బ్రిడ్జి మీద? మీరు కేవలం రూపాయి కానీ ఈ బ్రిడ్జికి మంజూరు చేశారా కళా వెంకటరావు గారు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ అని అడగడానికి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 70% పనులు మా ప్రభుత్వంలో పూర్తయితే కాంట్రాక్టర్ బ్రిడ్జి అయిన తర్వాత 3 సంవత్సరాలు కడతాడు. అనేక బ్రిడ్జిలు 10 సంవత్సరాలు కట్టిన ఉన్నాయి. ఆ కాంట్రాక్టర్ పని అవుతున్నప్పుడు మేము నిర్లక్ష్యం చేసామని చెప్పడం.
ఎంఎస్పి నిర్ధారణ పెట్టించి దాన్ని కొనుగోలు చేసే పరిస్థితి ఎంత కరోనా సమయంలో కానీ మీరు ఎంత ఎక్కడ కూడా మీ జిఎస్టీ చూస్తే కింద ఉంది, మీ పోలీసు వ్యవస్థ చూస్తే అట్టడుగు స్థాయిలో ఉంది. వాటి మీద దృష్టి పెట్టి వాటి మీద చేయండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కనుక ప్రజల్లోని తప్పుడు సంకేతకాలు ఇచ్చే కార్యక్రమం చేయకండి. తప్పకుండా ఒకవేళ మీరు ఏదైనా అభివృద్ధి చేశారు చెందారంటే మీరు ఈ నియోజకవర్గంలో ఎక్కడ రమ్మన్నా ఏ ఊర్లో రమ్మన్నా మేము డిబేట్కి రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కానీ మీ అధ్యక్షుల వారు కానీ ఎవరు వచ్చినా తప్పకుండా మేము డిబేట్ మేము ప్రజావేదికకి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
చెప్పమ్మా.
మీరు వస్తే మేము చాలా సంతోషిస్తాం. ప్రజలకు తెలియాలి ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు అభివృద్ధి చేయలేదు అనే దాని మీద మనం తెలియాలంటే ఊరికనే మనం ఏదో పత్రికల మూలకంగానో ఎలక్ట్రానిక్ మీడియంగానో కొంచెం మనం మాటలు వచ్చు తెలివిగా మాట్లాడగలుగుతాం అని చెప్పేసి అని కాకుండా గ్రామాల్లోకి రండి.
లైన్లో ఉంది.
గ్రామాల్లోకి వస్తే మనం తప్పకుండా చర్చ విధంగా మీరు ఉన్న 110 120 పంచాయతీలు ఏదైతే చీపురుపల్లి నియోజకవర్గంలో లేదు పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏ గ్రామం వచ్చినా మనం రమ్మంటే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అభివృద్ధి గురించి కానీ సంక్షేమ కార్యక్రమాల గురించి ఇవాళ ఉపాధి హామీ పథకం NRGS 40% state government ఇవ్వాలి, అది చేసుకోలేని పరిస్థితి ఉంది ఇవాళ స్టేట్ గవర్నమెంట్. ఇవాళ ఉపాధి హామీ పథకానికి సంబంధించి బిల్లులు ఇవ్వాల్సింది ఉంది లేబర్కి, ఇంతవరకు లేబర్కి డబ్బులు రాలేదు.
48 76.
వాటికి సంబంధించి ఇవాళ ప్రజలందరూ కూడా కటకటలు ఆడుతున్నారు. పండగ ఎలా చేసుకోవాలి, ఏటి ఇబ్బంది. ఈ పరిపాలన అంతా పోలీసులతోనే పరిపాలన చేస్తున్నారు తప్పించి ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా మీరు పరిపాలన చేయట్లేదని మీ అందరికీ తెలియజేస్తాం.